గంభీరావుపేట, నర్మల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ నర్మల తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులు, విద్యాలయ ఆవరణ పరిశీలన, కిచెన్ స్టోర్ రూమ్లో ఆహార నాణ్యత తనిఖీ, పదో తరగతి, ఇంటర్ విద్యార్థులతో సంభాషణ కలెక్టర్ సందీప్ కుమార్: విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో కృషి చేయాలి. ఉపాధ్యాయులు విద్యార్థుల అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సృజన, విద్యాయనులు, సిబ్బంది పాల్గొన్నారు.
Ten to power minus seven, one to seven.
One to seven ఉంటుంది కదా, కానీ concentration is ten to the power minus eight.
One to seven, sir. Base.
Base ఎట్లా అవుతుంది? H C L H C L is acid.
H C L is the acid.
But ఆయన ఒక సొల్యూషన్ ఉంది, మీరు క్వశ్చన్ మంచిగా వినండి.
P H range is the
బట్ the acid కి concentration ten to the power minus eight ఉన్నాయి. So what is the P H చెప్పండి. మీతో మీతో అడగము, మీ పిల్లలతో అడుగుతాం.
Okay sir.
చెప్పండి. నేను తిరిగి వస్తాను, ఆ లోపు సాల్వ్ చేయండి. Okay, good, very good. Please sit down. A subject నడుస్తుంది? Please. Okay, completed the all subjects. Had your breakfast? Very good, very good. Please sit down. Please study properly. Number ఏం చెప్తాను. సో ప్లీజ్ మంచిగా మీరు అది చేయండి. Which only you tell me a plant which is propagated through leaves. ఉంటాయి కదా, చెప్పండి. Propagated through leaves. ఎవరు చెప్పారు? బ్రైడ్. చూడండి, అందరికీ రావాలి, అది యూనిక్ ఉంటుంది. Very good. అన్ని ఫుడ్ గుడ్ బాగుంది కదా? Okay, very good.